జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, మానవుడు ప్రకృతికి దూరం అయ్యాడు. ప్రకృతి వనరులను విచ్చలవిడిగా వాడుకుంటున్నాడు. ప్రకృతిని సర్వనాశనం చేస్తున్నాడు. ప్రకృతిని కొనుక్కుంటూ అమ్ముకుంటున్నాడు. ఇది ఎలా జరుగుతుంది? మూలం ఏమిటి? ఆధారం ఏమిటి? దాని గురించి మనం తెలుసుకుందాం. భూమండలంలో ప్రతి ప్రాణి కూడా నిరంతరం సంకల్పాన్ని నెరవేర్చుకోవటం కోసమే పరితపిస్తూ ఉంటుంది, ఆరాటపడుతూ ఉంటుంది, ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏమిటి సంకల్పం? తాను మరణించబోయే ముందు, చనిపోబోయే ముందు ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించాలి అనేటటువంటి సంకల్పంతో జీవితాన్ని కొనసాగిస్తుంది. అందుకు అనుగుణంగానే కర్మలు చేస్తూ ఉంటుంది. మరి మానవుడెవరు? మానవుడు కూడా ఒక ప్రాణే కదా, ఒక జీవే కదా, ఒక జంతువే కదా. మానవుడు కూడా ప్రకృతిలో ఒక భాగమే కదా. ప్రకృతి నుండి వేరు కాదు కదా, భిన్నం కాదు కదా, అతీతం కాదు కదా. మరి మానవ జీవిత సంకల్పం ఏమిటి? ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించటమే కదా. ఫలవంతమైన సంతానం అంటే ఏమిటి? పుట్టేటటువంటి బిడ్డలు అందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, నైతిక విలువలు ఉండాలి, ఉత్తమ సంస్కారాలు ఉండాలి, గొప్ప వ్యక్తి యొక్క లక్షణాలు ఉండాలి. శరీరం ఎలా ఉండాలి? దృఢంగా ఉండాలి, పటిష్టంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించడం జరిగిందనుకోండి, జీవిత సంకల్పం నెరవేరినట్లే కదా. జీవిత సంకల్పం నెరవేరితే ఇక జీవించవలసిన అవసరం లేదు కదా. ఏ ఉద్దేశంతో జీవితం మొదలైందో, ప్రారంభమైందో ఆ ఉద్దేశం నెరవేరిందనుకోండి, అంతరంగం ఎలా ఉంటుంది? సంతృప్తిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది కదా. అంతరంగం సంతృప్తిగా ప్రశాంతంగా ఉందనుకోండి, అంతిమంగా సునాయాసంగా ప్రకృతిలో కలిసిపోయే అవకాశం ఉంటుంది కదా.
కాబట్టి జీవిత సంకల్పం నెరవేర్చుకోవటమే జీవుల బాధ్యత. అదే మానవుల జీవిత సంకల్పం. అయితే మానవుడు ప్రకృతి నుండి వేరయ్యాడు, ప్రపంచాన్ని ఆక్రమించుకున్నాడు, ప్రపంచాన్ని ప్రకృతిని తన ఆధీనంలోనికి తీసుకున్నాడు. ప్రపంచం మొత్తాన్ని శాసిస్తున్నది మానవుడే కదా. ప్రకృతిని లోబరుచుకున్నది కూడా మానవుడే కదా. ఎందుకు అవసరం వచ్చింది? మానవుడి యొక్క ప్రజ్ఞ భూమండలం మొత్తం వ్యాపించింది కదా. కానీ మానవుడు ఏమయ్యాడు? విశ్వానికి విరుద్ధంగా జీవిస్తున్నాడు, ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తున్నాడు, భూమండలానికి విరుద్ధంగా జీవిస్తున్నాడు. ఇలా జీవించటం వల్ల తాను బలహీనపడుతున్నాడు, ఇతర జంతువులను, వృక్షాలను, పంచభూతాలను సైతం పతనం చేస్తున్నాడు. ఇది తిరోగమన పరిణామం. మరొక మాటలో చెప్పాలంటే మానవత్వం హరించుకుపోతుంది, దానవత్వం ప్రకోపిస్తుంది. ఇలా ఎందుకు జరిగింది, మూల కారణం ఏమిటి అనే దాని గురించి మనం ఆలోచిద్దాం. ఒక జంతువు కానీ మానవుడు కానీ ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంటే అతను ఎలా ఉంటాడు? ఆ జంతువు ఎలా ఉంటుంది? ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరిస్తుంది, విశ్రాంతి తీసుకుంటుంది, సంతానోత్పత్తి కోసం ప్రయత్నిస్తుంది, కృషి చేస్తుంది, కష్టపడుతుంది. ఫలవంతమైన సంతానం ఏర్పడ్డ తర్వాత అది మరలా ప్రకృతిలో కలిసిపోతుంది కదా. ఒంటరిగా ఉంది, స్వేచ్ఛగా ఉంది, సంచరిస్తూ ఉంది, ప్రకృతి లభించినటువంటి పదార్థాన్ని తింటూ ఉంది. దానికి మానసిక ఒత్తిడి లేదు కదా, సమస్యలు లేవు కదా, శరీరం ఆరోగ్యంగా ఉంది కదా. ఆహారము, నిద్ర, మైథునము, విశ్రాంతి, ఆశ, ఇవి జంతువుల యొక్క, మానవుల యొక్క ముఖ్యమైనటువంటి లక్షణాలు. ఆహారము, నిద్ర, మైథునము, విశ్రాంతి, ఆశ.
పుష్కలంగా ఆహారాన్ని తీసుకుంటూ ఉంటాయి. ఆహారాన్ని సేకరించుకోవటం కోసమే కర్మలు చేస్తూ ఉంటాయి. ఆహారం తీసుకున్న తర్వాత శరీరం దృఢంగా, పటిష్టంగా, శక్తివంతంగా, ఆరోగ్యంగా ఉండి వయసు వచ్చిన తర్వాత సీజనల్గా, రీజనల్గా సెక్స్లో పాల్గొంటాయి. ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి అందించిన తర్వాత విశ్వంలో కలిసిపోతాయి. ఈలోపు ఏంటి వాటి యొక్క కర్తవ్యం అంటే, చచ్చిపోతానేమో అనే భయం ఉంటుంది, ఎక్కువ కాలం జీవించాలని ఆశ ఉంటుంది. ఎందుకు ఎక్కువ కాలం జీవించడం అంటే జీవిత సంకల్పం నెరవేర్చుకోవటం కోసం మధ్యలో మరణించకుండా ఎక్కువ కాలం జీవించాలని మానవుడు కోరుకుంటూ ఉంటాడు. ఆహారము, నిద్ర, మైథునము, భయము, ఆశ. అయితే మానవుల్లో జరిగినటువంటి ఒకే ఒక తిరోగమన పరిణామం ఏంటో స్పష్టంగా చెప్తాను. మానవుడు ప్రకృతిలో జీవించినంతకాలం శరీరం దృఢంగా ఉంది, పటిష్టంగా ఉంది, శక్తివంతంగా ఉంది, ఆరోగ్యంగా ఉంది, పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉంది. కర్మలు చేస్తూ ఉన్నాడు, కష్టపడుతున్నాడు, ఆహారాన్ని సేకరించుకుంటూ ఉన్నాడు, విశ్రాంతిని పొందుతూ ఉన్నాడు, సీజన్ వచ్చినప్పుడు సెక్స్లో పాల్గొంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఎక్కువ కాలం బ్రతకాలనేటటువంటి ఆశతో ఉంటాడు. అవసరమైతే ఇతర మాంసాహార జంతువుల నుంచి రక్షణ కోసం తన వంతు ప్రయత్నం కూడా చేస్తాడు. ప్రకృతికి అనుగుణంగా జీవిస్తున్నప్పుడు ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పుల్ని తట్టుకోగలిగినటువంటి శారీరక దృఢత్వం, పటుత్వం ఉంటుంది కదా. పైగా ప్రకృతిలో సంచరిస్తూ ఉంటాడు కదా, పంచభూతాల మధ్య జీవిస్తూ ఉంటాడు కదా. పంచభూతాల మధ్య జీవిస్తున్నప్పుడు పంచభూతాన్ని లోపలకు స్వీకరిస్తూ ఉంటాడు, ఆ పంచభూతాలను మరలా బయటికి పంపిస్తూ ఉంటాడు. శరీరం పెరుగుతూ ఉంటుంది, యుక్త వయసు వచ్చింది, లైంగిక కోరికలు వచ్చాయి, సెక్స్లో పాల్గొంటాడు, సంతానాన్ని ప్రకృతికి అందిస్తాడు. ఇదంతా రొటీన్గా జరుగుతుంది. అదే ప్రకృతికి విరుద్ధంగా జీవించడం మొదలుపెట్టాడు కదా. ప్రకృతిలోకి వెళ్ళటం తగ్గించాడు, ప్రకృతిని తెచ్చుకోవటం ప్రారంభించాడు. భద్రత కోసం, రక్షణ కోసం, భావితరాల కోసం అవసరానికి మించి ప్రకృతి వనరులను సమకూర్చుకొని దాచుకుంటున్నాడు కదా. ఎప్పుడైతే ప్రకృతి వనరులు పుష్కలంగా ఉంటాయో, అవసరానికి మించి ఉంటాయో, శారీరక శ్రమ తగ్గిపోద్ది కదా, శరీరం సుఖానికి అలవాటు పడుద్ది కదా. అందరు కలిసి ఒకే చోట జీవిస్తున్నప్పుడు ఒకళ్ళ పట్ల మరొకళ్ళకి మోహబంధాలు ఏర్పడతాయి కదా.
ప్రకృతిలోకి వెళ్ళటం లేదు కాబట్టి నేను, నా భార్య, నా బిడ్డలు, నా సంసారం అనేటటువంటి భావన ఉంది కాబట్టి కుంచుకుంటాడు కదా. ప్రకృతిని కాపాడటం మర్చిపోయాడు, ప్రకృతిని వాడుకోవటం ప్రారంభించాడు. కొంచెం ఆలోచించండి. ప్రకృతిని వాడుకోవటం మొదలుపెట్టాడు, పతనం చేయటం మొదలుపెట్టాడు. ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరిస్తున్నప్పుడు పరిసరాల్లో సంభవించేటటువంటి మార్పులకు అనుగుణంగా బాడీ కూడా మారుతుంది కదా. ఎలా మారుతుంది? లోపల క్రొత్త లక్షణాలు ఏర్పడతాయి. ఆ క్రొత్త లక్షణాలనే పరిణామం అంటారు. క్రొత్త లక్షణాలు ఏర్పడ్డాయి అనుకోండి, పరిసరాలు మారినా ఆ పరిసరాల్లో తట్టుకునేటటువంటి నిరోధక శక్తి ఉంటుంది కదా. అదే క్రొత్త లక్షణాలు ఏర్పడకపోతే పరిసరాలు మారినప్పుడు ఆ పరిసరాలను ఎదుర్కోలేనటువంటి తిరోగమన పరిణామం జరుగుతుంది కదా. అదేమో పురోగమన పరిణామం, ఇదేమో తిరోగమన పరిణామం. ఆలోచించండి ఒకసారి. ఇదంతా ఒక్క మానవ జాతిలోనే సంభవిస్తుంది, ఏ జాతిలోనూ సంభవించడం లేదు. ఒక్క మానవ జాతిలోనే సంభవిస్తుంది. ఎప్పుడైతే ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తూ ప్రకృతిని వాడుకుంటూ ఉన్నాడో అతని శరీరం బలహీనపడుతూ వచ్చింది. ఒంటరి జీవితానికి స్వస్తి పలికాడు, స్వేచ్ఛాయుత జీవితాన్ని వదులుకున్నాడు, సామూహిక సంఘ జీవనానికి వచ్చాడు, కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు, వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు, వ్యక్తుల మధ్య సన్నిహిత తత్వం పెరిగింది. వీటన్నిటి ఫలితంగా అంతరంగంలో ఒత్తిడి పెరుగుతూ వచ్చింది. బాధ్యతలు పెరుగుతూ ఉంటే ఒత్తిడి పెరుగుతుంది కదా. మానవుళ్ళు అది జరిగింది. ఆ విధంగా పురోగమన పరిణామానికి బదులుగా తిరోగమన పరిణామం ప్రారంభమైంది. తిరోగమన పరిణామం ప్రారంభమైంది. తిరోగమన పరిణామం వలన ఏమైంది? మనిషిలో తప్పించుకునే మనస్తత్వం వచ్చింది, ఎస్కేపింగ్ మెంటాలిటీ వచ్చింది. ప్రకృతిని ఏ విధంగా వాడుకోవాలి అనే భావన పెరుగుతూ వచ్చింది. ప్రకృతిని రక్షించాలనే భావన తగ్గుతూ వచ్చింది. కాబట్టి మనిషి అన్ని విధాలా బలహీనపడ్డాడు.
అందువలన మానవ జీవితం అన్ని విధాలా అస్తవ్యస్తంగా తయారైంది, ప్రమాదకరంగా తయారైంది. ఇక మరొక విషయం చెప్తాను. కుటుంబ వ్యవస్థ ఏర్పడిన తర్వాత కొన్ని వసతులు కావాలి కదా, కుటుంబ అవసరాలు తీరాలి కదా, కుటుంబ అవసరాలు తీరాలి కదా. అందువలన ప్రకృతి ద్వారానే వస్తు ఉత్పత్తిని ప్రారంభించాడు, ఆర్థిక లావాదేవీలను ప్రారంభించాడు, వస్తు మార్పిడిని ఉపయోగించాడు, వ్యాపార తత్వాన్ని అలవరుచుకున్నాడు, వ్యక్తిగత ఆస్తుల కోసం ఆరాటపడుతూ వచ్చాడు, వ్యక్తిగత ఆస్తుల కోసం ఆరాటపడుతూ వచ్చాడు. కాబట్టి ఇదంతా ఏమిటి? వ్యక్తిగత ఆస్తుల కోసం ఆరాటపడుతూ వస్తే ఏమవుతుంది? ఆలోచించండి. భౌతిక అవసరాలు పెరుగుతూ వచ్చాయి. భౌతిక అవసరాలను సమకూర్చుకోవటంలో పోటీతత్వం పెరుగుతూ వచ్చింది. అవసరాన్ని మించి సేకరించటం, దోచుకోవటం, దాచుకోవటం ప్రారంభమైంది. ఇదంతా ఎలా జరిగింది? తెలివి మేధ సంపత్తి ద్వారా జరిగింది. కాబట్టి భూమండలం మొత్తంలో ఒక మానవ జాతిలోనే తెలివి మేధ సంపత్తి ఎక్కువగా ఉంది. ఇంకా ఆలోచించుకోండి, మానవుడి పతనం అనేది ఆకస్మికంగా జరగలేదు. కొన్ని వేల సంవత్సరాల నుండి దశల వారీగా బలహీనపడుతూ వచ్చాడు. అది ప్రస్తుతం తారాస్థాయికి చేరింది. మనిషి భరించలేనంత స్థాయికి చేరింది. ఇప్పటి వరకు భౌతికవాదంలో ఉన్నాడు, వస్తు ఉత్పత్తిలో ఉన్నాడు, వ్యక్తిగత ఆస్తులను పెంచుకోవటంలో కృషి చేశాడు. ఇదంతా వేల సంవత్సరాల నుంచి జరుగుతూ వస్తుంది కదా. ఇవాళ ఆకస్మికంగా ఎలా మారుతుంది? ఎలా మార్చగలుగుతారు? కొన్ని వేల సంవత్సరాల నుండి ఒక బాణీకి అలవాటు పడ్డప్పుడు దాన్ని వెంటనే వదులుకోవటం సాధ్యం కాదు కదా, మార్చడం సాధ్యం కాదు కదా. దీన్ని ఏమంటారు తెలుసా? ధర్మాన్ని అతిక్రమించటం, dharmanni kalarayadam, ధర్మానికి తిలోదకాలు ఇవ్వటం, ధర్మాన్ని అనుసరించకపోవటం, ధర్మాన్ని అణిచివేయటం.
కాబట్టి మానవుడు కొన్ని వేల సంవత్సరాలుగా చేసినటువంటి ఒకే ఒక పెద్ద తప్పు ఏమిటంటే ప్రకృతికి దూరం కావటం. ప్రకృతికి దూరమైన మరుక్షణమే తెలివి మీద సంపత్తి పెరిగింది, ఇంటెలిజెన్స్ పెరిగింది బాగా. ఆ ఇంటెలిజెన్స్ వల్ల మనసు ఎక్కువగా పనిచేయటం మొదలుపెట్టింది, శారీరక శ్రమ తగ్గింది. ఆ ఇంటెలిజెన్స్ని ఏమంటారు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఎట్లా? రిస్క్ పడకుండా, చెమట పోయకుండా, బట్ట నలగకుండా, శారీరక సుఖానికి అలవాటు పడుతూ, ప్రకృతిని ఉపయోగించుకుంటూ, వ్యక్తిగత ఆస్తులు పెంచుకుంటూ, చట్టాన్ని న్యాయాన్ని రూపొందించుకుని సత్యాన్ని ధర్మాన్ని పతనం చేసి మానవుడు తన సమాధిని తానే తవ్వుకున్నాడు. ఇదంతా మనం జాగ్రత్తగా ఆలోచించుకొని గమనించవలసినటువంటి అంశం. దీనికి పరిష్కారం కూడా ఉంది, అది కూడా నేను చెప్తాను. పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు, సమాధానం లేని ప్రశ్న అంటూ ఉండదు. తప్పనిసరిగా పరిష్కారం ఉంది. కానీ మనం పరిష్కారం వైపు అడుగులు వేయాలి తప్ప సమస్యను గురించి కలత చెందకూడదు. ఇవాళ మానవుడు ఏమయ్యాడు? భౌతిక సంపదను పెంచుకుంటూ ఉన్నాడు. శరీరం బలహీనపడుతూ వచ్చింది, మనసేమో అరిషడ్ వర్గాలతో నింపబడి ఉంది. జైలు జీవితాన్ని అనుభవిస్తున్నాడు. ఏదో సాధించాను అనుకుంటున్నాడు, కాదు, పోగొట్టుకున్నాడు. తాను పతనమై భూమండలం మొత్తాన్ని కూడా మనోకాలుష్యంతో నింపాడు. ఇంతకు మించినటువంటి దురదృష్టం మరొకటి లేదు. ఇవాళ భూమండలం మొత్తం కూడా ప్రకృతి వైపరీత్యాలతో అతలాకుతలం అవుతుంది కదా. మనం దేనైనా ఆపగలం కానీ ప్రకృతి వైపరీత్యాలను ఆపలేం కదా. అందరూ కూడా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు కొన్ని చర్యలు చేపడుతున్నారు కానీ, పునరుద్ధరిస్తున్నారు కానీ మూల కారణాన్ని గురించి ఆలోచించడం లేదు కదా. ఆలోచించే సమయం లేదు, ఆలోచించే అవకాశం కూడా లేదు కదా.
కాబట్టి దీనికి మనం సొల్యూషన్ వైపుగా వెళితే ఎలా ఉంటుంది? సొల్యూషన్ వైపు ఎవరు ఆలోచించడం, ఎందుకంటే ఎవరి సమస్యలు వాళ్ళకున్నాయి, ఎవరి ఒత్తిడి వాళ్ళకున్నాయి, ఎవరి బాధ్యతలు వాళ్ళకున్నాయి, ఎవరి కుటుంబ పోషణను గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు తప్ప సమాజం, ప్రపంచం, ప్రకృతిని ఎవరు ఆలోచించడం లేదు కదా. ఇదంతా దుష్పరిణామం, తిరోగమన పరిణామం. దీనికి మనం అడ్డుకట్ట వేయకపోతే మన భావితరాలు పూర్తిగా చిన్నాభిన్నమైపోతాయి. మన తరంలో మనం అనుభవించడం కాదు, భావితరాలకు కూడా మిగిలించగలగాలి, పునరుద్ధరించగలగాలి. కొన్ని లక్షల సంవత్సరాల నాడు కొన్ని లక్షల సంవత్సరాల నాడు కొన్ని లక్షల కొన్ని లక్షల సంవత్సరాల కాల వ్యవధిలో సేకరించబడ్డటువంటి, ఏర్పడ్డటువంటి, ఉత్పన్నమైనటువంటి ప్రకృతి వనరులు మొత్తం కూడా కొన్ని వేల సంవత్సరాలు హరించుకుపోతున్నాయి కదా. మనం దేన్నైనా పునరుద్ధరించగలుగుతాం కానీ ప్రకృతిని పునరుద్ధరించలేం కదా. ఒక చెట్టును పెంచడానికి వంద సంవత్సరాలు పడుతుంది. అదే చెట్టును నరికేయటానికి ఐదు నిమిషాలు చాలు కదా. యంత్రాంగం వచ్చింది కదా, టెక్నాలజీ వచ్చింది కదా, సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది కదా. మానవుడు తన తెలివి మేధా సంపత్తితో దీన్ని అంతా కూడా విపరీతంగా పెంచుతున్నాడు కదా. అందువల్ల నా సలహా ఏమిటంటే, మనం లాంగ్ టర్మ్లో దీనికి తప్పనిసరిగా పరిష్కారం కనుక్కుందాం, పరిష్కారం దిశగా అడుగులు వేద్దాం. అందువలన ఈ sadguruvu సందేశాలను మీరు తప్పనిసరిగా ఉపయోగించుకుంటారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.